ప్రపంచవ్యాప్తంగా ప్రాశస్త్యం ఉన్న తిరుమల లడ్డు లడ్డూని రాజకీయవేత్తలు రాజకీయం చేస్తున్నారా, లేక ఇది నిజమా? దీని మీద మీ యొక్క అభిప్రాయాలు తెలియజేయండి.
నిజానిజాలు తెలియాలంటే కోల్పోయినటువంటి తిరుమల లడ్డు వాసనను అడగాలి. అందులో జరిగినటువంటి మూడు వందల రూపాయలకి కిలో నెయ్యి ఎలా వస్తుందో ఆ కాంట్రాక్ట్ ఇచ్చినటువంటి చైర్మన్ని, ఆ కాంట్రాక్టర్ని అడగాలి. కిలో నెయ్యి మూడు వందల రూపాయలకి ఇస్తున్నారు అంటే అందులో మిగతా చేతులు మారేది ఎంత, అసలు వచ్చే నెయ్యి ఎంత అనేది. దీన్ని జగనన్న కొవ్వు లడ్డు అని పేరు పెట్టుకుంటే బాగుంటుందేమో అని అనిపించింది. ఎందుకంటే ఆయన హయాంలో కొండని కింద టోల్గేట్ దగ్గర నుంచి కొండపైన వెళ్ళేటువంటి షాపు వరకు పెంచినటువంటి ధరలు కానీ, విడిచిన చెప్పుల దగ్గర నుంచి తీసిన తలనీలాల వరకు పెంచిన ధరలు కానీ, ధర్మాన్ని దైవాన్ని దర్శించడం కోసం వెళ్ళిన వాళ్ళకి శ్రీవాణి టికెట్ల పేరు మీద వసూలు చేసినటువంటి దాదాపు పన్నెండు వందల కోట్లు కానీ, ఆ కింద ఉన్నటువంటి కరుణాకర్ రెడ్డి, పైన ఉన్నటువంటి సుబ్బారెడ్డి, ఆ తర్వాత ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి, వాళ్ళిద్దరి మధ్యలో ఉన్నటువంటి జవహర్ రెడ్డి మొత్తం కలిపి సాక్షాత్తు కొండ మీద ఉన్నటువంటి వెంకటేశ్వరుని ముంచారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి భక్తుల మనసులు కలుసులు కలుషితం చేశారు. కకావికలం అయిపోయినట్టు ఈ రోజున కొవ్వు లడ్డు తిన్నటువంటి ముస్లిం హైందవేతరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పందిని వాడారా అనేటువంటి బాధలోకి వెళ్ళినటువంటి పరిస్థితి వస్తే, హైందవులు పవిత్రంగా చూసుకున్నటువంటి జంతువుల యొక్క కొవ్వుని తీసి కలిపారనేటువంటి తీవ్రమైనటువంటి ఆవేదన గురవుతున్నటువంటి పరిస్థితి. పాపం చేస్తే జీవితకాలం ఉంటుందనేది నిజమైతే ఈ లడ్డూలో ఏమన్నా కలుషితం చేస్తే ఆ పాపం వాళ్ళని చుట్టుముడుతుందనేది మాత్రం కూడా వాస్తవం.
ఈరోజు ఎటువంటి చట్టాలు తీసుకొస్తే ఇటు ఇటువంటి అరికట్టవచ్చని మీరు అనుకుంటున్నారు?
దైవాలు, దైవక్షేత్రాలు దైవ సంబంధితమైనటువంటి వ్యక్తుల చేతుల్లో ఉంటే దైవానికి అపచారం జరగకుండా ఉంటుంది. అది కాకుండా రాజకీయ నాయకుల చేతుల్లో ఉంటే దైవాన్ని కూడా రాజకీయాన్ని వాడుకునేటువంటి పరిస్థితి జరుగుతుంది. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దైవాలకు నిలువ నీడ లేకుండా పోయినటువంటి పరిస్థితి. ఒక దైవాన్ని అవమానిస్తే మరొక దైవాన్ని ఆచరించే వాళ్ళు మాకు ఓట్లు వేస్తారనేటువంటి దుర్మార్గమైనటువంటి రాజకీయాల ఆలోచన జరుగుతుంది. కాబట్టి ఈ రోజున ఓటు బ్యాంకు రాజకీయాల కోసమే అంతర్వేదిలో రథాన్ని తగలబెట్టారు, అమ్మవారి గుళ్ళో సింహాలను ఎత్తుకుపోయారు, సాక్షాత్తు రామతీర్థంలో రాముడు తల తీసేశారు. ఇది గమనించినటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో, ఇది గమనించినటువంటి ధర్మాన్ని కాపాడే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి ఆలోచన ప్రకారమే ఈ రోజున సాక్షాత్తు కొండ మీద ఉన్నటువంటి తిరునామాలు ఏవైతే ఉన్నాయో దాన్ని రాజకీయ నామాలు పదకొండుగా మార్చి పంగనామాలుగా పెట్టినటువంటి పరిస్థితి మనం ఈ ప్రభుత్వాన్ని, కూల్చిన ప్రభుత్వాన్ని చూస్తూ ఉన్నాం, ఇచ్చినటువంటి ప్రజా ప్రజలు ఆదుకున్నటువంటి ప్రభుత్వాన్ని కూడా చూస్తూ ఉన్నాం.